హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుడిని. ఇదిగోండి తిరుమల హిల్స్ చూడండి, వర్షాన్ని పడుతూనే ఉందండి. అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తుంది, కంటిన్యూస్గా పడుతుంది. మన మొక్కలైతే శుభ్రంగా క్లీన్ అయిపోయాయండి. దుమ్ముకి ధూళికి ఆకులంతా బాగా డస్ట్ పట్టేస్తున్నాయి మొక్కల మీద. అంతా శుభ్రంగా పోయిందండి వర్షానికి. చాలా గ్రీనరీగా కనిపిస్తున్నాయి. ఇదిగో మన టచ్ మీ not మొక్క చూడండి. ఇది ఎన్నిసార్లు నీళ్లు, రెండు రోజులు ఒక్కరోజు నీళ్లు పోయకపోయినా వాడిపోతుందండి ఇది. ఒక రెండు రోజులు పైకి కానీ వెళ్ళకపోతే అలాగ వాడిపోయి ఉండేది, చనిపోతుందేమో అనుకుని భయపడేదాన్ని. కానీ తడి తగలంగానే మళ్ళీ ఇగుర్లు పెట్టేసి వచ్చేస్తుందండి. పువ్వులు చూడండి, ఇది ఒక రకం కాశీరత్నం పువ్వు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఇప్పుడు ఈ పూలు వస్తున్నాయండి. రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. ఇదైతే చిట్టి చామంతులు, ఆకులకంతా చు కొమ్మ కొమ్మకి మొగ్గలు పువ్వులు, ఇవంతా చిట్టి చామంతులేనండి. ఇదిగోండి మన పారిజాతాలు. అసలు మన గార్డెన్ టెర్రస్ పైకి ఎక్కితే కొద్దిగా మొక్కలున్నా నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం పెట్టిన మొక్కలు ఎంత బాగున్నాయి, పువ్వులు వస్తున్నాయి అనేసి ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ ఒక పారిజాతం మొక్క పెట్టాను, నల్ల బకెట్లో ఉంటుందండి. చెప్పాను కదా, కోతులైతే అన్నీ ఇంచి ఇంచి పడేస్తున్నాయండి. ఏం చేయాలి, ఇగుర్లు తీగలు ఇగుర్లు వచ్చాయనుకోండి, ఆ ఇగుర్ల వరకు తుంచి తినేస్తున్నాయి. కొమ్మలు ఇంచుకొని అలాగా అక్కడ పడేసేస్తున్నాయండి. అలాగుంది మన గార్డెన్. నాకు ఒకసారి బాధ వేస్తుంది, ఒక్కొక్కసారి ఇంకేం చేయాలి తప్పదు కదా అన్నట్టుగా వదిలేస్తున్నాను. కోతుల్ని ప్రతిసారి తరమాలంటే పైకి టాప్ పైకి అంటే థర్డ్ ఫ్లోర్కి ఎక్కి తరమలేను కదండి. ఇదిగోండి ఇక్కడైతే కందిపప్పు నానబెట్టానండి, సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి మామిడికాయ సాంబార్ చేద్దాము, అరటికాయ ఫ్రై చేద్దాం, రా బనానా అండి. పెద్దవిగా ఉంటాయి కదా అరటికాయలు, అవి ఫ్రై చేద్దాం అనుకొని ప్రిపేర్ అవుతున్నాను. పండిపోతున్నట్టు అయిపోతుందండి అరటికాయ. ఇంకోటికైతే బజ్జీలు వేద్దామని మొన్న కట్ చేశారు, అది కూడా వేయలేదండి. అలాగున్నాయి రెండు అరటికాయలు ఫ్రై చేసేద్దాం అనుకున్నాను. ఇది రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. కూరలు చేసుకోవడమే కాదండి, వాటి కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిందనుకోండి, ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు తినాలనిపిస్తుంది, అలాగుంటుంది. అయితే ఈరోజు చింతపండు పులుపు లేకుండా ఒట్టి టమోటాలు మామిడికాయ వేసి చేద్దాం అనుకుంటున్నాను. టమోటాలు అందుకే పెద్ద టమోటాలు వేసానండి, రెండు టమోటాలు వేసాను చాలండి, కొద్దిగానే కదా పప్పు. ఒక పెద్ద మామిడికాయ వేసి సాంబార్ చేస్తాను, సరిపోతుంది పులుపు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తోంది కదా మామిడికాయ, అది అరటికాయ పక్కన పెట్టున్నాను చూడండి. అది చెక్కు చెక్కు చూడండి అరటికాయకి ఎలాగైపోయింది, నల్లగా కమిలిపోయినట్టు అయిపోయింది. ఈ మధ్య కూరగాయలు తెచ్చి పడేసారా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం అటుపక్క ఆనుకొని ఫ్రిడ్జ్ డోర్కి బాగా నల్లగా కమిలిపోయినట్టు అయిపోయినాయండి ఆకుకూరలు, ఈ అరటికాయ. బాధేస్తుంది ఇవి చూస్తుంటే ఇలా పాడైపోయాయంటే. కాకపోతే ఫ్రిడ్జ్లో ఎంత సర్దుకున్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇటుపక్క అయితే రైస్ పెట్టేశాను, ఇటుపక్క పప్పు పెట్టాను, టమోటాలు వేసాను, పసుపు అవన్నీ ఇంకేం వేయలేదండి. అలాగ ఉడకబెట్టేసి తర్వాత పప్పు సాంబార్ చేసేటప్పుడు వేస్తాను. అదే పసుపు కారం అవన్నీ అప్పుడు వేస్తానండి. ఇప్పుడైతే ఉట్టి పప్పు టమోటాలు ఉడకబెట్టి మెదిపేస్తాను. మెదిపేసి అందులో సాంబార్లో కలుపుతానండి. ఇదిగోండి బజ్జీకని చెక్కు తీసి పెట్టారని చెప్పాను కదా, అవేనండి ఈ రెండు ముక్కలు. అవన్నీ అవి కూడా కట్ చేసి అందులో వేసేస్తాను. ఇంకా బజ్జీలు ఎప్పుడు చేసుకుంటామో ఏమో. బాగా కమిలిపోయినట్టు అయిపోయింది చూడండి కాయి. కాకపోతే అదిగోండి కనిపిస్తుంది కదా, కమిలిపోయినట్టు అయిపోయి ఎట్లుంటుందో ఏమో లోపల అనుకున్న ఫ్రెష్గానే ఉందండి, బాగానే ఉంది కదా. చెక్కు మాత్రమే కమిలిపోయింది. ఇంకా అందుకని శుభ్రంగా చెక్కు తీసేసి బాయిల్ చేసి, కొందరైతే పూర్తిగా లోపల గుజ్జే తీసుకుంటారండి. అలా కాకుండా ఇలాగా పైన చెక్కు పలసగా తీసేసి లోపలిది వాడుకుంటే మంచి విటమిన్స్ కదండి. లోపల గుజ్జులో ఏముంటుందండి, పైన చెక్కుతో పాటు పూర్తిగా చెక్కు అంతా తీసే తీసేయకుండా ఒక పొర మాత్రం తీసి వాడుకోవాలండి అరటికాయకి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొన్ని మనం ఇదేంటి ఇలా చేసుకుంటారు అనుకోకుండా మనము ఆరోగ్యపరంగా ఆలోచించి చేసుకున్నాం అనుకోండి, రుచికి రుచి ఉంటుంది, మరి చేసుకొని తిన్నామనే తృప్తి ఉంటుంది, విటమిన్స్ కూడా మంచిగా లభిస్తాయి కదండి. నేను చెప్తూ ఉంటాను కదా, వెజిటబుల్స్లో అన్నీ ఎక్కువగా ఇంట్లో అందరికంటే కూడా ఎక్కువగా తినేది నేనేనండి. వెజిటబుల్స్ ఫుల్గా తింటాను, రైస్ తక్కువ తీసుకుంటాను. వెజిటబుల్స్ ఎక్కువగా ఉన్నాయంటే నాకు ఇష్టమండి వెజిటబుల్స్ తినడము. బాగా చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది. ఎన్ని కూరగాయలు ఉన్నా సరే ఫ్రైలు చేసినామంటే ఇష్టంగా ఫ్రైలు బాగా తింటానండి నేను. రైస్ తక్కువ, ఫ్రైలు ఎక్కువ తీసుకుంటాను. నాకు చాలా ఇష్టంగా తింటూ ఉంటానని చెప్తూ ఉంటాను కదా. మీరు ఎలాగా? ఇదిగోండి పోపు పెట్టేశాను, అందులో కొద్దిగా వాటర్ వేసానండి. పప్పు వెయిట్ పోయే లోపల ఇది సాంబార్ ఉడికిపోతుంది, క్యారియర్కి టైం అయిపోతుంది కదండి, అందుకని టకటకా చేసేస్తున్నాను. ఇటుపక్క ఇడ్లీ పెట్టాను, మా వారేమో స్నానం చేసి వచ్చేసారు. ఇంక వాళ్ళు పూజ చేసుకొని వచ్చే లోపల నేను టిఫిన్ రెడీ చేయలేదంటే చెప్పాను కదా, ఇంక దూర్వాసం ఋషి అయిపోతారు. రెడీగా టిఫిన్ ఉండాలి. ఎప్పుడైనా స్నానం చేశారు అంటే వాళ్ళకై ప్రాబ్లం ఉంటే ఒప్పుకుంటు గమ్ముగా ఉంటారండి. మన వాళ్ళ ప్రాబ్లం ఏమీ లేకుండా మనది ఏదైనా ఉందనుకోండి కోపం వచ్చేస్తుంది. అందుకని వాళ్ళు స్నానానికి వెళ్ళి వచ్చే లోపల నేను టిఫిన్ రెడీ చేసేస్తాను మామూలుగా. అది ఎన్ని సమస్యలున్నా ఏమైనా సరే అండి చేసి పెట్టేయాల్సిందే. మా కోడలు కానీ ఉందనుకోండి ఆ అమ్మాయి చూసుకుంటుంది. ఇదిగోండి కారము, కొద్దిగా పసుపు, ఉప్పు అన్నీ వేసాను. మెంతులు వేసానండి పోపులో, చూపెట్టాను కదా మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకే సాంబార్ పొడులు అవన్నీ కూడా ఏం వాడను నేను, ఇంతేనండి సాంబార్ చేస్తాను. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేసి చూడండి. అప్పుడు కాలంలో సాంబార్ పొడులు అవన్నీ ఏమున్నాయండి, ఇంతే ఇలాగే చేసేవాళ్ళు మా అమ్మ కూడా. అమ్మ అదే అమ్మ మా అక్క వాళ్ళ అలవాట్లు నా మీద నా ప్రభావం చూపిస్తూ ఉంటాయి అని చెప్పాను కదా. ఇదేనండి. వర్షం చూడండి, సౌండ్ వినిపిస్తోందా మీకు? బాగా పడుతుందండి వర్షం. ఉదయమేమో పదిన్నర పదకొండుకేమో కొద్దిగా ఎండొచ్చింది. అబ్బో వర్షం తగ్గిందిలే అనుకున్నా మళ్ళా వాన మొదలు పెట్టారు పెట్టేసిందండి. ఇంకా బట్టలు అయితే వారం రోజులు బట్టలు అలాగే పడున్నాయి. ఇంకా ఎట్లయితే అట్లయిందని వాషింగ్ మిషన్కి వేసాను, ఆరేసాను. అవి తడుస్తూ ఆరుతాయో ఏమో చూడాలి. వీటి ఇలా ఉంటే కోతులు గొడవ ఎక్కువైపోయిందండి పాపం. వాటికి తిండి దొరకట్లే. వర్షము మన బిల్డింగ్కి పక్క బిల్డింగ్కి కొద్దిగానే గ్యాప్ ఉంటుంది. అవి ఉంటాయి కదా చప్టాలు, కిటికీలకి పైన గోడల్లాగా ఇట్లా వర్షము లోపల పడకుండా పెడతాం కదండి, వాటి మీద వచ్చి కూర్చునేసి రాత్రి పగలు ఒకటే సౌండ్ చేస్తున్నాయండి. నాకైతే నిద్ర పట్టకుండా ఏం చేయాలి, వాటికి ఏదన్నా పెట్టాలని వెళ్ళినా మన మీద పడిపోయేట్టుగా ఎంత కోపంగా ఉన్నాయి అవి. బయట ఏంటి ఇరవై ఇరవై ఐదు కోతులు పైనే ఉన్నట్టున్నాయి. అవన్నీ నాకేమో భయము, మీద పడి ఎక్కడ కొరికేస్తాయో, మళ్ళీ వాటి కోసం ఎక్కడ ఉండే ప్రాబ్లమ్స్ చాలకుండా దాంతో ఎలాగా అనేసి. అందుకని నేనేం పట్టించుకోవట్లా, తరిమేస్తున్నాను. అంతా గందరగోళం చేసేస్తున్నాయండి. పైన అయితే షాప్ పెట్టారు అమ్మ, పక్కింటి అమ్మాయి, పక్క బిల్డింగ్ చూపిస్తాను కదా, ఆ బిల్డింగ్లో అమ్మాయి టైలరింగు, ఆర్యా వర్క్ అవన్నీ పెట్టారు. అక్కడికి వెళ్ళి డబ్బాల్లో ఇవి ఉంటాయి కదండి చెమ్కీలు అవన్నీ, పూసలు అవన్నీ ఆర్యా వర్క్కి ఉపయోగపడే మెటీరియల్ అంతా ఉంటుంది కదా, అవన్నీ ఎత్తుకొచ్చేసి సందులో అంతా పోసి పెట్టేస్తున్నాయండి. గందరగోళంగా చేస్తున్నాయి. అయితే మనం ఇంకేం చేయలేం కదా, వాటి సమస్యలు మనం తీర్చాలంటే తీర్చలేని పరిస్థితిలో మనం నేనున్నాను.
ఇంకా అందుకని తరిమేస్తాను దగ్గరకు వచ్చాయంటే నేనే లోపలికి వచ్చేస్తున్నా భయపడి, అలాగుంది. ఇక్కడైతే చూడండి అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అదే రా బనానా ఫ్రై. అది రెండు వెయిట్లు పోనిచ్చానండి. కొంచెం లావు లావుగా కట్ చేసి వేస్తాను. ఒక రా బనానా ఒక అరటికాయని నాలుగు భాగాలుగా చేసి ఉట్టి వాటర్తో వాటర్ వేసి ఉడికించేస్తానండి. రెండు వెయిట్లు పోనిస్తాను కుక్కర్లో పెట్టి, త్వరగా ఉడికిపోతుందని. దాని తర్వాత వెయిట్ పోయిన తర్వాత నీళ్ళు వంచేసి పొడిని నలుపుకుంటానండి. అంటే ప్రెస్ చేస్తాను దాన్ని బాగా. వేడి మీద కాకుండా చల్లారితే బాగుంటుంది, కానీ టైం అయిపోతుందని వేడి మీదే అలాగ స్పూన్తో అలాగ మెదిపానండి. ఇదిగోండి ఆనియన్స్ వేసేసాను. మా వాళ్ళకి సపరేట్గా చేస్తున్నానండి. ఆనియన్స్ వేసి చేస్తేనే ఈ ఫ్రైకి ఇష్టంగా తింటారు మా వాళ్ళు. నాకైతే సపరేట్గా పెట్టుకున్నానండి ఒక మూడు పీసులు చిన్నవి. అదైతే నేను అదేంటి క్యాబేజ్ వేసుకొని చేద్దాము అనేసి భగవంతుడికి నైవేద్యంగా మరి నేను కలిపి ఇద్దరం కలిసి తిందాం భగవంతుడు నేను అన్నట్టుగా ప్రిపేర్ చేస్తున్నానండి. వీళ్ళకైతే ముందు చేసి పెట్టేశాను. భగవంతుడిని కూడా మనం నైవేద్యం పెట్టేటప్పుడు మనము మనకి ఇష్టమైన సంబంధంతో ఆహ్వానం చేసి నైవేద్యం పెట్టచ్చండి. మా ఫ్యామిలీ మెడిటేషన్ క్లాసుల్లో చెప్తూ ఉంటారు, ఏ సంబంధంతో మనం ఆహారాన్ని స్వీకారం చే చేపిస్తామో ఆ సంబంధంతో సత్యమైన మనసుతో మనం పెట్టగలిగితే తప్పకుండా భగవంతుడు ఆ నైవేద్యాన్ని తీసుకుంటారంటే తినరు, సుగంధాన్ని తీసుకుంటారండి. ఆ భోజనం అయితే మనం తీసేసుకుంటాము, అందులోని సుగంధాన్ని భగవంతుడు స్వీకారం చేస్తారు. అది కూడా ఎలాగా సత్యమైన మనసుతో మనం పెట్టగలిగినప్పుడే అని చెప్తూ ఉంటారు. అది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్ అండి. వాళ్ళు చెప్పడం కాదు, మనకు అనుభూతి కూడా అవుతుంది. అలా మంచి మనసుతో సత్యంగా శుద్ధంగా మనము ఏ సంబంధంతో తీసుకున్నా సరే ఆ సంబంధంతో తిన్నారు అనే ఫీలింగ్, అంటే ఆ సువాసన తీసుకున్నారనే ఫీలింగ్ మనకు తప్పకుండా ఆ ప్రసాదం నైవేద్యంగా పెట్టినప్పుడు అనుభూతి అవుతుంది. ఇదిగోండి ఆనియన్స్ వేగిపోయినాయి. అందులో రా బనానా స్పూన్తో ప్రెస్ చేశానండి, వేడి ఎక్కువగా ఉందని. కొంచెం ఇది కచ్చా పచ్చాగా అలాగా కొంచెం కొంచెం పెద్ద పలుకులుగా చేసుకొని ఇలా ఫ్రై చేయాలండి. చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో కూడా పెట్టున్నాను రా బనానా ఫ్రై అని, చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ సాంబార్కి కానీ మునక్కాయ సాంబార్కి కానీ ఇలా ఫ్రై రా బనానా ఫ్రై చేసామనుకోండి, సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు సాంబార్లోకి ఇలా ట్రై చేసి చూడండి. అమ్మ చాలా బాగుంది అని మీరే నాకు కామెంట్లో పెడతారు, అలాగుంటుంది.
అయితే మనం దేవతలకి నైవేద్యాన్ని స్వీకారం చేయించేటప్పుడు ఆనియన్స్ వేసిన ఫుడ్ పెట్టకూడదండి. మీ మీలో కూడా కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. అందుకే పద్ధతిగా అయ్యప్ప స్వామి పూజలో కూడా చూడండి ఎంత నియమనిష్టలుగా చేస్తామో కదా మనము. అంతే, ఎందుకండి అంత భక్తి శ్రద్ధలతో చేస్తాము భగవంతుడి నైవేద్యాన్ని. మొహానికి గుడ్డ కట్టుకొని పంచామృతం కలుపుతారు. కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయండి. వాటిని కానీ మనం ఫాలో చేసి భగవంతుడికి నైవేద్యాన్ని స్వీకరింపజేసామనుకోండి, తప్పకుండా అందులోని సుగంధాన్ని భగవంతుడు తీసుకొనే తీసుకుంటారు. ఉంటానండి. నచ్చితే ఒక లైక్.